నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నెన్నెల మండలంలో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ప్రచారం. మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలో పెద్దపల్లి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వెంకట వివేక్ స్వామి ఉపాధి హామీ కూలీలను కలిసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం మండలంలోని మైలవరం గ్రామంలో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు.
మీతో మాట్లాడి వెళ్ళడానికి వచ్చిండు. దయచేసి అందరూ ఒకసారి ముందుకు రండి.
ఈ 10 సంవత్సరాలు మీరు కారు గుర్తుకి ఓటేసి ఓటేసి ఇప్పుడు దాన్ని పంక్చర్ చేశాను. అచ్చా విను, ఇగో మీ అందరికీ మహిళలకు బస్ ట్రావెల్ ఫ్రీ ఉన్నదా లేదా? ఉన్నదా? పోతున్నారా? ఎప్పుడన్నా అత్తతో కొట్లాడి బస్సులు ఎక్కిండ్రా? ఎక్కిండ్రా? బస్సులో హాయిగా పోవచ్చు, అమ్మగారింటికి పోవచ్చు. మళ్ళీ సాయంత్రం వరకు అత్తతో సెటిల్ చేసుకుంటే మళ్ళా ఫ్రీ బస్ పట్టుకొని మళ్ళీ ఇంటికి రావచ్చు. అత్త కూడా సంతోషం, అమ్మ సంతోషం, మీరు కూడా సంతోషం. అయితే మంచిదా కాదా ఫ్రీ బస్ ట్రావెల్ ఇచ్చిండ్రా లేదా అందరికీ కూడా? ఇది అయిపోయిందమ్మా. ఈ అన్ని 5 సూత్రాలు అయింది. ఇప్పుడే ఆ తల్లి అడిగింది, అరే 2500కి ఎందుకు ఇస్తలేరు మహిళలకని ఓ అక్క అడిగింది ఇక్కడనే, నువ్వే అన్నావు. ఇప్పుడు ఒక మహిళ గర్భిణి అవుతుందమ్మా, ఓమ్మా మహిళ గర్భిణి అవుతుంది. అది ఎన్ని నెలలు పడుతుంది పిల్ల పుట్టనికి? 9 నెలలు అవుతుంది. నాకు 3 నెలల పిల్ల పుట్టాలంటే అవుతుందా? అవుతుందా చెప్పండి?
9 నెలలు అయితేనే బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఉరుకులాడ అవుతుందా? ఇప్పుడు కేసీఆర్ ఏమన్నాడమ్మా, వినండి వినండి వినండి. కేసీఆర్ ఏమన్నాడు? నేను 3 లక్షల కోట్ల అప్పు తీసుకున్నా అన్నాడు. కానీ గద్దె దించిన తర్వాత ఆ 3 లక్షల కోట్ల అప్పు ఎంతైంది? 7 లక్షల కోట్ల అప్పు అయింది. అంటే ఖజానా అంతా ఖాళీ. ఇప్పుడు మనం ఇల్లు నడిపిస్తామమ్మా, ఇంట్లో నెలకు 1000 రూపాయలు రావాలి, దాంట్లో మిత్తి 200 రూపాయలు కడతాం. ఆ మిత్తి 500 రూపాయలు అయితే మనకు మిగులుతుంది ఎంత? 500 మనము జీతాలు ఇచ్చుకున్నాడు అన్నీ చేయాలి కదా. మన పిల్లల చదువుకోనికి పైసలు ఉంటాయా? అదే పరిస్థితి ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఖజానా ఖాళీ చేసిండు, 7 లక్షల కోట్లు చేసి అప్పులు పెంచేసిండు. కానీ రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే, అరే ఈ 2500 మహిళలకు సరిపోవు, ఈ 2500కి ఇంకొక 6000 ఇచ్చి నెల నెలకు 8000 రూపాయలు మీ అకౌంట్ వేస్తామని చెప్పింది. అరే ఏం మహిళలు ఉన్నారు, ఇంత మంచిగా చెప్తే ఇంత సప్ప సప్పగా చప్పట్లా కొట్టేది? గట్టిగా కొట్టండి చప్పట్లు. ఇట్లా కొట్టాలి. అరే మీరెందుకు కొడుతుండ్రా? మీరెందుకు?